jammalamadugu తహసీల్దార్ కరుణాకర్కు జమ్మలమడుగు ఆర్డీఓ శ్రీనివాసులు షోకాజ్ నోటీసు ఇచ్చారు. గత నెల జరిగిన సార్వత్రిక ఎన్నికల ఖర్చుల నిర్వహణ నిమిత్తం ఎన్నికల సంఘం తొలిసారిగా 1,49,00,000 రూపాయల నిధులను విడుదల చేసింది. ఆ తదనంతరం మరో 13 లక్షల రూపాయలను నిధులను విడుదల చేసినట్లు తెలుస్తోంది. ఎన్నికల సంఘం విడుదల చేసిన నిధులలో సుమారు 30 లక్షల రూపాయల మేర అవినీతి జరిగినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి ఆర్డీఓ శ్రీనివాసులు తహసీల్దార్ కరుణాకర్కు షోకాజ్ నోటీసు ఇచ్చారు. ఖర్చులకు సంబంధించిన బిల్లులను సైతం సకాలంలో సబ్మిట్ చేయనందున ఆర్డీఓ శ్రీనివాసులతో పాటు జిల్లా అధికారులు కూడా సంబంధిత అధికారిపై ఆగ్రహించినట్లు తెలుస్తోంది. అంతేగాక ఎన్నికల విధులలో పాల్గొన్న సిబ్బందికి కనీసం భోజన సదుపాయాలు కూడా కల్పించలేదని పలువురు ఆవేదన వ్యక్తం చేశారు. అంతేగాక ఎన్నికల విధులలో పాల్గొన్న వారికి కూడా ఇంతవరకు వారికి చెల్లించాల్సిన పారితోషికం కూడా చెల్లించలేదనే ఆరోపణలు కూడా బలంగా వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో సదరు అధికారిపై చర్యలు తీసుకోవడానికి అధికారులు సమాయత్తమవుతున్నట్లు సమాచారం. ఏది ఏమైనా జరిగిన అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి దిద్దుబాటు చర్యలు తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. ఈ విషయంపై తహసీల్దార్ కరుణాకర్ను వివరణ కోరగా,
వచ్చిన బడ్జెట్కి బిల్స్ ఇవ్వలేదని మన ఆర్డీఓ గారు షోకాజ్ నోటీస్ ఇచ్చినారు. మేము అవే ప్రిపరేషన్లో ఉన్నాము. ప్రిపేర్ అయితేనే తొందరగా ఆర్ఓ గారికి మరియు కలెక్టర్ గారికి సబ్మిట్ చేస్తాము. ఇందులో ఎలాంటి దుర్వినియోగం జరగలేదు. అన్నిటికీ లెక్కలు ఉన్నాయి, అన్నిటికీ చూపించేసాము.
బడ్జెట్ ఎంత వచ్చింది సార్?
బడ్జెట్ 1,62,00,000 వచ్చింది.
ఓకే సార్, కొంతమందికి భోజనాలు కూడా పెట్టలేదని ఒక ఆవేదన వ్యక్తం.
భోజనాలు పెట్టలేదంటే ఇన్ టైంలో పెట్టలేదు. ఒక్కోసారి ఇప్పుడు మనుషులు మనకు అందుబాటులో లేక ఇంతమంది అని లేకోకుండా పోలీసు ఫోర్స్ ఉన్నారు, 40-50 మంది వస్తారు, ఉన్నట్టుండి ఎక్కువ వస్తారు. ప్రతిరోజు భోజనాలు పెట్టినాం. నామినేషన్ స్టార్ట్ అయినప్పటి నుంచి అందరికీ భోజనాలు పెట్టినాము. ఒక్కోసారి 2-3 రోజులు లేట్ కావడం జరిగింది, కొంతమంది తక్కువ రావడం జరిగింది లేట్గా వచ్చిన వాళ్ళకు. అంతేగాని ప్రతి ఒక్కరికి భోజనాలు అందరికీ పెట్టాము.
ఇంకా ఎవరికైనా పే చేయాలన్నా సార్?
ఏది ఇంకా ఆయన సప్లయర్స్ ఆయనకి చేయాలా, ఫుడ్ ఆయనకి చేయాలా, ఇంకా మాకు కొంతమంది డబ్బు తీసుకోవాలా, ఎంప్లాయీస్ డ్యూటీ చేసిన వాళ్ళు డబ్బు తీసుకోవాలా, వాళ్ళు వస్తే అందరికీ పే చేస్తాము.
అమౌంట్స్ ఏమైనా పే చేయాల్సినట్టు ఏమైనా? దీంట్లో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని ఒక ఆరోపణ అయితే బలంగా ఉంది సార్.
ఎలాంటి అవినీతి లేదు, మా అన్నిటికీ లెక్కలు చూపించగలము. ప్రిపరేషన్లో ఉన్నాం, బిల్స్ అన్ని ప్రిపరేషన్లో ఉన్నాము. ఎలాంటి దుర్వినియోగం జరగలేదు ఫండ్స్ అయితే.
మీడియా వారికి, పత్రికల వారికి ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు అంటూ సదరు కార్యాలయంలోని మరో అధికారి తహసీల్దార్కు భరోసా ఇచ్చినట్లు తెలుస్తోంది.